రూమ్ ఏంటి ఎందుకు చెత్తగా ఉంది లేచి ఎంతసేపు అయింది కనీస లేచి మంచిగా సరి చేసుకోవా మీ ఇంట్లో అయితే ఇలాగేనే ఉంటావు నేను ఎలాంటి ఏంటి గొడుగుతున్నావు నేను మంచి చెప్పిన మీకు చెడ్డగానే అనిపిస్తుంది రూమ్ అంతా శుభ్రం చేసి రా గెస్ట్లు వస్తున్నారు నీ పెళ్లికి రాని వాళ్ళు అవతలు చాలా పనులున్నాయి త్వరగా రా వింత నాటకం నేను సీరియల్ చూడాలి రోజు మార్నింగ్ నుంచి రాత్రి పదింటి వరకు సీరియల్స్ చూస్తూనే ఉంటారు మిమ్మల్ని నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా లేదు కదా ఇప్పుడు నేను టీవీ చూస్తున్నాను మీరు నన్ను డిస్టర్బ్ చేయకండి ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నా రిమోటివ్ నేను సినిమా చూస్తున్నాను ఇవ్వను ఏంటి గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా ఇక్కడ మీకు నచ్చినట్టు ఉండడానికి నేను రాలేదు ఏంటి ఏం జరిగింది రోడ్డు వరకు వినబడుతున్నాయి ఏమైందమ్మా పెళ్ళం చాలా పొగరపోతురా మొగడుగా దాని అదుపులో పెట్టుకో ముందు నువ్వు కోడల్ని కోడల్లా కాకుండా ఒక కూతురులా చూడటం నేర్చుకో అమ్మా తనని కంట్రోల్ చేయడం కోసం తిట్టడం కాదు ఒక అమ్మలా ప్రేమగా మాట్లాడడం నేర్చుకో ఏమైనా రాకపోతే నేర్పించు ఇక్కడ ఎలా ఉండాలన్నది అలవాటు చేయి నువ్వు చూపించే ప్రేమకి తన సొంతులు కూడా మర్చిపోవాలి తను ఒక ఆడదానిగా తన బాధ ఏంటో నీకు తెలుసు కదమ్మా హలో అమ్మా ఇక నా వల్ల అవ్వట్లేదమ్మా ఆవిడ కనీసం బాగా పొగరపట్టిందే నువ్వేం మాట్లాడాల్సిన అబ్బాయికి చెప్పి సెపరేట్ గా ఇల్లు తీసుకొని ఉండండి కూడా వద్దు అంటే బట్టలు సర్దుకొని మన ఇంటికే వచ్చేసాయి తర్వాత ఏమైనా సరే అమ్మా అసలు ఏం జరిగింది ప్రాబ్లం ఏంటి చేసినా తప్పని అంటుంది ఏమైనా సరే మా అమ్మ చెప్పింది మనం వేరే ఇల్లు తీసుకొని అక్కడ ఉందాం అప్పుడు గాని మనం ప్రశాంతంగా ఉండలేం కానీ సుచి నా కోసం అది కూడా చేయలేరా చేయలేనంటే చెప్పండి నేను ఆ పుట్టింటికి వెళ్ళిపోతాను చూసావా ఇది నీ ప్రాబ్లం ఇక్కడ జరిగేవన్నీ మీ అమ్మతో చెప్తావు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగేవన్నీ ఇలాగే చెప్తావా ఏ మీ అమ్మ ఎప్పుడు నేను తిట్టలేదా మీ అత్తయ్య ఎందుకు అమ్మలా చూడలేకపోతున్నావు కొంచెం ఆలోచించి అమ్మతో ప్రేమగా మాట్లాడితే తన గొడవ పడాలనున్నా ఎందుకు పడుతుంది నువ్వు చూపించే ప్రేమను బట్టే ప్రేమని తెలుసుకోగలరు నేను ఎంత ప్రేమగా ఉన్నా తరుణాలు ఉండదండి ఇప్పటివరకు ఎప్పుడైనా ప్రేమగా ఉన్నావు ట్రై చేసి చూడు